లార్డ్. ఆది కాండము 16వ అధ్యాయము 13వ వచనాన్ని చూసుకుందాము. అది చూచుచున్న దేవుడవు నీవే అని పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. అది అనగా హాగరు. హాగరు దేవునికి పేరు పెడతా ఉంది. ఏం పేరంటే చూచుచున్న దేవుడు. ఆమెన్, హల్లెలూయా. తన శ్రమను చూసినాడు, తన కష్టాన్ని చూసినాడు, తన బాధను చూసినాడు. దేవుడు ఆమెను కనికరించినాడు. ఆమె శ్రమల్లో దేవుడు ఆమెకు సహాయం చేసినాడు. చక్కటి ఆలోచన చెప్పి ఈ స్త్రీని దేవుడు నడిపించినాడు. మరి దాన్ని బట్టి హాగరు దేవుణ్ణి స్తుతిస్తా ఉంది, దేవుని మహిమపరుస్తా ఉంది, దేవునికి ఒక పేరు పెడతా ఉంది, చూచుచున్న దేవుడవు నీవే. హల్లెలూయా. బైబిల్లో దేవునికి అనేకమైన పేర్లు ఉన్నాయండి. హల్లెలూయా. అందులో ఒక పేరు చూచుచున్న దేవుడు. ఈ పేర్లన్నీ ఎవరు పెట్టినారంటే ఆయా వ్యక్తులు పెట్టినవే. హల్లెలూయా. దేవుడు స్వస్థపరిచినప్పుడు స్వస్థపరచు యెహోవా, యెహోవా రాఫా అన్న పేరు మనం చూస్తా ఉన్నాం. పాపములను నుండి రక్షించినప్పుడు యేసు అంటే రక్షకుడు, అంటే పాపముల నుండి రక్షించు దేవుడుగా ఆయన పేరుంది. మనల్ని అభిషేకించి జయకరమైన జీవితం ఇచ్చే దేవునిగా క్రీస్తు అనే పేరుంది. క్రీస్తు అనగా అభిషేక్తుడు అని అర్థం. మరి అబ్రహాము కూడా దేవునికి పేరు పెట్టినాడు కదండి. కొండ మీద కుమారుని బలి ఇచ్చినప్పుడు మరి అక్కడ దేవుడు ఒక గొర్రె పిల్లని ఏర్పాటు చేసినప్పుడు దేవుడు సమకూర్చే దేవుడిగా ఉన్నాడు, నాకు ఒక బలి పశువుని ఇచ్చినాడని దేవునికి పేరు పెట్టినాడు. హల్లెలూయా. జెహోవా జైరే, దేవుడే చూచుకొనును, దేవుడే సమకూర్చును, దేవుడే సహాయం చేయును, నా అవసరతలన్నీ దేవుడే చూచుకొనునని అబ్రహాము దేవునికి పేరు పెట్టినాడు. బైబిల్లో అనేకమైన పేర్లున్నాయి. అయితే ఆ పేర్లలో ఒక అర్థం ఉంది, దేవుని యొక్క గుణం ఉంది, దేవుని యొక్క శక్తి ఉంది. నీ జీవితంలో దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్న దాన్ని బట్టి నీవు కూడా దేవునికి పేరు పెట్టుదువుగాక. ఆమెన్. దేవుడు నిన్ను కనికరించి నీ శ్రమల్లో నీకు సహాయము చేయునుగాక. హల్లెలూయా. ఇక్కడ పరిస్థితి ఏంది అన్న విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే, హాగరు తాను గర్భవతినై ఉన్నానని చెప్పి గర్వపడింది. దాన్ని బట్టి తన యజమానురాలు షారా ఈమెను, మరి షారాని హాగరు కొంచెం చిన్న చూపు చూసింది, గర్వపడింది. హాగరు యొక్క ఈ యొక్క స్థితిని చూసిన షారా మరి ఈ హాగరును కొంచెం టార్చర్ చేయడం లేదా ఇబ్బంది పెట్టడం లాంటివి చేసింది, నానా మాటలు అనడం లాంటివి చేసింది. ఆమెను ఇబ్బంది పెట్టిన పరిస్థితిని బట్టి హాగరు అబ్రహాము ఇంట్లో దాసిగా ఉన్న హాగరు పారిపోయింది. ఆమె గర్భంతో ఉంది. ఎలా గర్భంతో ఉంది? అబ్రహాము వల్ల ఆమె గర్భం ధరించింది. అయితే శారా పెట్టిన ఇబ్బందిని బట్టి పారిపోయింది. అరణ్య మార్గంలో ఎటు తోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు హాగరును దర్శించినాడు, ఆమెకు సహాయం చేసినాడు, ఆమెకు కృపను చూపించినాడు. నీ యజమానురాలు దగ్గరికి వెళ్ళు అని మాట్లాడిన దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. అందుకని ఆ హాగరు మరి దేవునికి పేరు పెడతా ఉంది, చూచుచున్న దేవుడవు నీవే. హల్లెలూయా. దేవుడు నీ పరిస్థితిని చూస్తా ఉన్నాడు, నీ శ్రమను చూస్తా ఉన్నాడు. తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. వారి శ్రమల్లో మీరు తోడుగా ఉండి వారికి సహాయం చేయండి. అప్పుల బాధ నుంచి విడిపించండి. మరి వారికి ఉన్న అనారోగ్యాన్ని తీసివేసి మంచి ఆరోగ్యం ఇచ్చి దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.